బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా చేసిన కేసులో దేవస్థానం మాజీ చైర్మన్ వైవి Subbareddyని సిట్ విచారించనుంది. కా విచారణకు హాజరు కావాల్సిందిగా దర్యాప్తు అధికారులు ఆయనకు ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. అయితే తిరుపతి రావటానికి తనకు ఆరోగ్యం సహకరించడం లేదంటూ ఆయన సమాచారం ఇచ్చినట్లు తెలిసింది. దీంతో ఇరవైన సిట్ అధికారులు హైదరాబాద్ వెళ్లి అక్కడే ఆయనను విచారించనున్నట్లు సమాచారం అందుతుంది. ఇప్పటికే రెండు సార్లు ఆయన విచారణకు హాజరు కాలేదు. ఇక కేసు నుంచి తప్పించుకునేందుకే Subbareddy విచారణకు రావటం లేదని కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సెల్వం అందిస్తారు. సెల్వం, చెప్పండి, అసలు YV Subbareddy విచారణకు ఎందుకు హాజరు కావటం లేదు?
Good morning Shravani. T T D కల్తీ నెయ్యి సరఫరా చేసిన కేసులో తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ వైవి Subbareddyని కూడా సిట్ అధికారులు విచారిస్తున్నారు. విచారణకు హాజరు కావాల్సిందిగా కూడా ఇదివరకే ఆయనకి నోటీసులు జారీ ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా గత రెండు రోజులుగా కూడా సిట్ అధికారులు ఆయన వస్తారు తిరుపతికి ఖచ్చితంగా అని చెప్పి కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆయన సంబంధించి సిట్ అధికారులతో తనకు ఆరోగ్యం సరిగా లేదని, ఈ నేపథ్యంలో తాను తిరుపతికి రాలేనని, ఈ నేపథ్యంలో చూసుకుంటే పదమూడో తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు కూడా హైదరాబాద్ లో అందుబాటులో ఉంటానని, ఈ నేపథ్యంలో ఇక్కడికి వచ్చి తనను విచారించవలసిందిగా కూడా ఇటు సిట్ అధికారులు కూడా ఆయన తెలిపినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో చూసుకుంటే కూడా సిట్ అధికారులు ఇరవయో తేదీ కూడా హైదరాబాద్ కు వెళ్ళి ఆయన్ని విచారించే అవకాశాలు అయితే చాలా వరకు ఉంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఇంకొక పక్క దీనికి సంబంధించి ఇప్పటికే కూటమి నేతలు కూడా తీవ్ర దీనిపైన కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే కూడా ఆయన ఈ కేసులో నుంచి తప్పించుకోవడానికే ఇలా కుట్రలు పన్నుతున్నారని కూడా ఇటు కూటమి నేతలు కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సార్,
సెల్వం, అసలు ఇప్పటికే రెండు సార్లు విచారణకైతే హాజరు కాలేదని తెలుస్తుంది. అసలు నిజంగానే ఆయనకు ఆరోగ్యం సహకరించడం లేదా?
ఖచ్చితంగా ఇప్పటి వరకు అయితే చూసుకుంటే మాత్రం ఆయన ఇప్పుడు పలు దఫాలుగా కూడా ఈ కేసుకు సంబంధించి హాజరవ్వాల్సిన నేపథ్యంలో దాన్ని వాయిదా వేస్తున్న పరిస్థితిని చూస్తే మాత్రం ఖచ్చితంగా ఈ కేసు నుంచి ఆయన తప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నారనే మనం ప్రధానంగా చెప్పుకోవాలి. దీనికి సంబంధించి ఈ మొన్నటి రోజునే సిట్ అధికారుల ముందుకి రావాల్సింది, అయినా కూడా దీనికి సంబంధించి నిన్నటి వరకు కూడా ఇటు సిట్ అధికారులు కూడా వేచి చూసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆయన రాకపోయేటప్పటికీ దీనికి సంబంధించి ఆయన వద్దకి సిట్ అధికారులు కూడా వెళ్ళాలని చూ చూస్తున్నారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే కూడా ఈయన కానీ విచారిస్తే చాలా కీలక ఆ సంబంధించి కూడా ఈ కీలక అంశాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యం వెలువడుతుంది. శ్రావణి,
సెల్వం, అసలు విచారణ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారా?
ఖచ్చితంగా మనం ప్రధానంగా చెప్పుకోవాల్సిన అవసరం ఇప్పటికే చూసుకుంటే ఇటు పక్క ఆ పరకామణి చోరీ కేసుకు సంబంధించి చూసుకుంటే కూడా ఈ పథకమే మొత్తం కూడా జరుగుతున్నటువంటి, తాజాగా కూడా ఆ కేసుకు సంబంధించినటువంటి ఒక ఏవిఎస్ అధికారిని కూడా ఇటు ఆ ఆత్మహత్యగా కూడా ఆయన హత్య చేసి ఆత్మహత్యగా కూడా చిత్రీకరించినటువంటి పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలోనే చూసుకుంటే దానికి అనుగుణంగానే కూడా ఈ కేసు కూడా ముందుకు వెళ్తుందని మనం కూడా ప్రధానంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది.
సెల్వం, అసలు మరి విచారణకైతే హాజరు కావటం లేదు, మరి సిట్ అధికారులు ఏమంటున్నారు?
దీనికి సంబంధించి కూడా మనకి ఇప్పటి వరకు అందిన విషయాలను ప్రధానంగా అంశాలు చూసుకుంటే మాత్రం ఇరవయో తేదీ వెళ్ళి ఆయన్ని విచారించిన అనంతరమే కీలక దిశకు కూడా ఈ కేసు అయితే చేరుకోనుందని చెప్పి కూడా ఇటు సిట్ అధికారులు అయితే భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
సెల్వం, మరి కల్తీ నెయ్యి కేసులో YV Subbareddy పాత్ర ఉందని అధికారులు భావిస్తున్నారా?
ఖచ్చితంగా మనకి సంబంధించి చూసుకుంటే ఏదైతే రెండు వేల ఇరవైలో సంబంధించి కూడా ఇటు కల్తీ నెయ్యికి సంబంధించి కూడా ఒక జీవో జారీ చేసినటువంటి పరిస్థితి. దీంతో సంబంధించి చూసుకుంటే ఇటు కల్తీ ఈ నెయ్యికి సంబంధించి కూడా మిల్క్ అనే పదాన్ని కూడా వాడవలసిన అవసరం ఉంది. దానికి సంబంధించి ఆ ప్రొసీడింగ్ లో చూసుకుంటే కూడా మిల్క్ అనే పదాన్ని కూడా ఎక్కడా వీళ్ళు చేర్చలేదు. ఇంకొక పక్క చూసుకుంటే కూడా ఆయనకి సంబంధించిన పిఏ ఖాతాలో కూడా సుమారు నాలుగు కోట్ల పైగా కూడా ఇటు సిట్ అధికారులు అయితే గుర్తించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మాత్రం ఆయన్ని విచారిస్తే మాత్రం చాలా పలు అంశాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి కూడా సిట్ అధికారులు భావిస్తున్నారు.
Right Selvam, thanks for the updates.